హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆగస్ట్ నెల శ్రావణ మాసం పండుగలు, ముఖ్యమైన శుభముహూర్తాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం నుండి మన పండుగలు ప్రారంభమైపోయాయి. ఈ ఆగస్ట్ నెలలోనే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. ఆగస్ట్ నెల పండుగ గురించి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, వినాయక చవితి ఇలా ఇంకా ఎన్నో పండుగలన్నీ కూడా ఈ నెలలోనే వచ్చాయి. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అయితే ఈసారి వచ్చిన శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాము. ఆగస్టు ఒకటవ తేదీన రెండవ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలిసొస్తాయని, కాబట్టి ఆగస్టు ఒకటవ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటకు పూజించుకోవాలి. ఆగస్టు ఐదవ తేదీన మంగళవారం నాడు శ్రావణ పుత్రదా ఏకాదశి వచ్చింది. అలాగే రెండవ శ్రావణ మంగళవారం ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. సంతానం లేనివారు దంపతులు ఆగస్టు ఐదవ తేదీన ఏకాదశి నాడు విష్ణువును పూజించి ఉపవాసం ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే పిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లల దీర్ఘాయువు కోసం, మంచి భవిష్యత్తు కోసం ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఎంతో శక్తివంతమైన పుత్రదా ఏకాదశి నాడున ఏ ఎవరైతే విష్ణువును పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ రెండవ శ్రావణ మంగళవారం నాడు తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. ఇక మనం ఎంతగానో ఎదురుచూస్తున్న వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ఆగస్టు ఎనిమిది మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవాలి. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించటానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. నిర్చలమైన భక్తితో, మనసుతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు. లక్ష్మీదేవి కృపా కటాక్షాలు వెంటనే సిద్ధించి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించి మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మండపం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించి వరలక్ష్మీదేవిని పూజించుకోవాలి. మీ స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించి మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను ఇంకా ఎక్కువైనా కూడా సరే పిలిచి తాంబూలం సమర్పించుకోవాలి. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఎంతో సులువుగా చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అష్టలక్ష్మిలు ఆశీర్వాదాన్ని సులభంగా పొంద పొందొచ్చు. ఇక ఆగస్టు తొమ్మిదవ తేదీన శనివారం నాడు శ్రావణ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఒక మంచి శుభ సమయంలోనే మీ అన్నదమ్ములకు రాఖీ కట్టాలి. ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ కట్టడానికి మంచి శుభ సమయం. అలాగే ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మంచి అమృత గడియలు కూడా ఉన్నాయి. ఈ రాఖీ పండుగ నాడు ఎలా పడితే అలా రాఖీలు కట్టకూడదు. మన శాస్త్రాలలో చెప్పిన విధంగా నీ సోదరులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టి కొన్ని అక్షింతలను తలపై వేసి ఒక దీపం వెలిగించి మీ సోదరులకు హారతి ఇవ్వాలి. ఆ తర్వాత కుడి చేతికి రాఖీ కట్టి స్వీట్ లాంటివి తినిపించుకోవాలి. ఈ విధంగా మీ సోదరులకు రాఖీ కట్టి జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి ఉండండి. ఈ రాఖీ పండుగ రోజునే శ్రావణ పౌర్ణమి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావడం వలన విశేషమైంది. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీ శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఆగస్టు పన్నెండవ తేదీన మూడవ శ్రవణ మంగళవారం, ఆగస్టు పదహైదవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు పదహారవ తేదీన శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ రోజునే శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి అని నమ్మకం. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రీకృష్ణుడిని దేవాలయాలకు వెళ్ళాలి, దర్శించుకోవాలి. ఇక ఆగస్టు పంతొమ్మిది అజ ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మనం తేలికగా చేసిన పాపాలన్నీ తెలి తొలగిపోతాయి. విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆగస్టు ఇరవై రెండు ఆఖరి శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు శ్రావణ మాసం పుణ్య ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై రెండు ఐదవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందాలి. ఇక ఆగస్టు ఇరవై మూడు పోలాల అమావాస్యతో ప్రారంభ శ్రావణమాసం ముగిసిపోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున పోలేరమ్మ తల్లిని విశేషంగా పూజించాలి. అలాగే గ్రామ దేవతలను పూజించుకోవాలి. ఈ రోజున చేసే అమ్మవారి పూజలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఆగస్టు ఇరవై నాలుగు ఆదివారం నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి వచ్చింది. ఈ రోజున వినాయకుడి విగ్రహ ప్రతిష్టాపకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో గణేశుణ్ణి విశేషంగా పూజించాలి. ఒక మట్టి వినాయకుడిని కొని తెచ్చుకొని గణేశుడి విగ్రహాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్యంలో కానీ ప్రతిష్ఠించాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఎన్నో పండగలు ఏర్పడ్డాయి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరం అమ్మవారిని పూజించుకొని క్రమం తప్పకుండా తులసి మొక్కను పూజించుకోవాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు అఖండ రాజయోగం అనేది కలిసి వస్తుంది. అదేవిధంగా విష్ణుమూర్తిని కూడా క్రమం తప్పకుండా పూజించుకోవాలి. మన కుటుంబంపై లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటే చాలు, మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి శ్రావణ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా లక్ష్మీనారాయణులను పూజించుకోవాలి. అదేవిధంగా అమ్మవారి దేవాలయాలను దర్శించుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు అలాగే గాజులను సమర్పించుకోవాలి. మీ కుటుంబంపై అమ్మవారి చల్లని చూపు పడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం అలాగే ప్రతి శ్రావణ మంగళవారం నాడు ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించుకుంటే మంచిది. ప్రతి నిత్యం కూడా ఇంటి గడపలకు పసుపు రాసుకుని పసుపు రాసుకుంటే చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకే అడుగుపెడుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి విధి విధానాలను పాటించి అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందుదాం. మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి అమ్మవారి స్వామివారి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మాతో సహా అయితే అమ్మవారి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఇప్పుడు మనం ఈ శ్రావణ మాసం ఆగస్ట్ నెలలో వచ్చే పండుగలు, శుభముహూర్తాల గురించి అన్నీ కూడా వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.
మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః.